Shivudu ఒక భిక్షవాడిలా Anjanadevi ఇంటికి వచ్చారని మీకు తెలుసా? Anjanadevi పుత్రుడి కోసం Shivudiకి పూజలు చేస్తున్నప్పుడు, అమ్మా నాకు ఆకలి వేస్తుంది, తినడానికి ఏమైనా పెడతారా అని ఇంటి బయట నుంచోని భిక్షవాడు అరుస్తూ ఉంటారు. అది చూసిన Anjanadevi, సరే లోపలికి రండి అని పిలిచి భోజనం ఏర్పాటు చేస్తుంది. మీరు వెళ్లి చేతులు కడుక్కొని రండి అని అనగా ఆ భిక్షవాడు, నా జీవితంలో ఇంతవరకు చేతులు కాదు కదా నోరు కూడా కడగలేదు, ఇప్పుడు కూడా చేతులు కడుక్కోకుండానే తింటాను అని కూర్చుంటారు. Shivudu కోసం ఏర్పాటు చేసిన సింహాసనం మీద ఆ భిక్షవాడు కూర్చొని ఆహారం వడ్డించు అని గర్వంగా అంటాడు. అతిథిని ఏమీ అనకూడదని ఆహారం వడ్డిస్తుంది. అతను ఆ భోజనం తింటూ నోట్లో నుండి కిందకు ఊస్తూ, చిచ్చి దీంట్లో ఉప్పు లేదు, కారం లేదు అని వంకలు పెడుతూ, నీకు అసలు వంట చేయడం వచ్చా రాదా అంటూనే అక్కడ Shivudiకి పెట్టిన ఆహారం కూడా మొత్తం తినేస్తాడు. Anjanadeviకి పట్టరాని కోపం వస్తుంది. అయినా ఏమీ అనదు. ఆ భిక్షవాడు భోజనం చేశాక పైకి లేచి, నీ చేతి భోజనాన్ని నేను తిన్నాను కాబట్టి ఏదో కొంచెం పుణ్యం నీకు వస్తుందిలే, ఇదే భోజనం ఆ Shivudu కనుక తింటే నీకు పుణ్యం కాదు కదా, అతని శాపం నీకు తగులుతుంది అని నవ్వుతూ ఆమెను అవమానిస్తాడు. అది వినగానే Anjanadevi ఆగ్రహం ఆపుకోలేక నమస్కరించి కోపంతో, మీరు గనక ఇంకోసారి నా Shivudu గురించి మాట్లాడితే అని అనేలోపే ఆ భిక్షవాడు Shivuduలా మారిపోతారు. అమ్మా అంజనా, నువ్వు నా కోసం ఎంతో కఠోరమైన తపస్సు చేస్తున్నావు. నీ భక్తిని ప్రేమను పరీక్షించడానికి నేను ఇలా చేశాను. నేను నీ గర్భం నుండి జన్మిస్తాను అని మాట ఇచ్చి ఆమెను దీవించి అక్కడి నుంచి వెళ్లిపోతారు. ఆ తరువాత ఆమెకి ఒక కుమారుడు జన్మిస్తాడు. అతడే హనుమంతుడు.